జై శ్రీరామ్. వారణాసి యాత్రలో భాగంగా ఇది మాకు వారణాసిలో రెండవ రోజు. మీరు చూస్తున్నది అభయాంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం కరెక్ట్గా శృంగేరి పీఠానికి, అంటే ఆంధ్రాశ్రమం దగ్గర గల శృంగేరి పీఠానికి ఆగ్నేయ భాగంలో, అనగా మానసరోవర్కి కేదారేశ్వర స్వామి దేవాలయానికి మధ్య కార్నర్లో ఉంటుందన్నమాట ఈ దేవాలయం. అతి సుందరమైన స్వామివారు. వెళ్తే ఒక్కసారి దర్శనం చేసుకోండి, చాలా చాలా బాగుంటాడు స్వామివారు. ఇక ఈ వీడియోలో కనబడుతున్నటువంటి ఈ మనిషి పేరు బాలు. వారణాసిలో ఆంధ్రాశ్రమం దగ్గర ఒక టీ షాప్. ఇతను ఎంత మంచివాడే అంటే చాలా కష్టపడి బాగా పైకి వచ్చినటువంటి మనిషి. మాకు గత 15-20 సంవత్సరాల నుంచి బాగా పరిచయం. తెలుగు అనర్గళంగా మాట్లాడతాడు. అట్ the same time బాగా కోపిష్టి. అతి మాట్లాడినా అసలు ఊరుకోడు, వెంటనే కౌంటర్ వేస్తాడు. వెళ్ళినప్పుడల్లా ఎంతో ఆప్యాయతతో చక్కగా మాట్లాడతాడు. ఈ గల్లీ చూస్తున్నారుగా, ఇదే ఆంధ్రాశ్రమం దగ్గర గల గల్లీ. ఈ గల్లీలో నడుచుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోతే విశ్వనాథుడు కూడా దర్శనం అయిపోతుంది. విశ్వనాథుడి దేవాలయం కూడా చాలా ఇరుకు గల సందులు, వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది బాగా, అది వేరే సంగతి. చూస్తున్నారుగా ఎంత చిన్న చిన్న సందులో. ఇదిగో ఇదే శ్రీ శ్రీ రామతారకాంధ్రాశ్రమం వారణాసి. దీనినే మన తెలుగు వారందరూ కూడా ఆంధ్రాశ్రమం అని పిలుచుకుంటారు. ఇది వారణాసిలోని పాండే హవేలీలో మానసరోవర్ ఘాటుకి దగ్గరలో ఉంటుంది ఈ ఆంధ్రాశ్రమం. ఈ ఆంధ్రాశ్రమం దగ్గర నుంచి వారణాసి రైల్వే స్టేషన్ సుమారు ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆంధ్రాశ్రమాన్ని 12-11-1959వ సంవత్సరం అనగా కార్తీక శుద్ధ ద్వాదశి గురువారం ఉదయం 7:39 అప్పటి గవర్నర్ శ్రీ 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 వివి గిరి గారి చేత వేదమంత్రోచ్చారణలతో పరమహంస పరివ్రాజక శ్రీ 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 రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారి సంకల్పంతో శంకుస్థాపన జరిగింది ఈ ఆంధ్రాశ్రమానికి. 1959 12వ తారీఖు 11వ మాసంలో, కార్తీక మాసంలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఆంధ్రాశ్రమం తెలుగు వారికి ఎన్నో సేవలు చేస్తోంది. వచ్చిన వారికి లేదనుకుంటా రూములు వసతి కల్పిస్తోంది. అలాగే వచ్చిన వారందరికీ కూడా విశేషమైన అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఈ ఆంధ్రాశ్రమం వారు. చూస్తున్నారుగా, ఎంతో విశాలమైనటువంటి ఈ ఆంధ్రాశ్రమాన్ని.
2-3 అంతస్తులు గల ఈ ఆంధ్రాశ్రమం చాలా విశాలంగా ఎంతోమంది భక్తులకి ఆశ్రయాన్ని కలిగిస్తూ ఉన్నది. ఇక్కడ నుంచి కరెక్ట్‌గా విశ్వనాథుడి దేవాలయం కిలోమీటర్న్నర ఉంటుంది. ఇక్కడ వసతులు కూడా, వసతి రూపాయి పరంగా కూడా చాలా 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 తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అటాచ్డ్ బాత్రూమ్ గల రూమ్ అయితే రోజుకు 250 రూపాయలు. అదే ఏసీ రూమ్ అయితే రోజుకి 900 రూపాయలు. కానీ ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ప్రదేశం చాలా విశాలంగా ఉంటుంది. శివరాత్రి పూట చక్కగా కళ్యాణం జరుగుతుంది. ఎన్నో హోమాలు జరుగుతూ ఉంటాయి. కాశీక్షేత్రానికి వచ్చిన వారు ఖచ్చితంగా ఈ ఆంధ్రాశ్రమంలో ఒక 2 రోజులైనా బస చేసి తీరవలసిందే. అంత ప్రశాంతంగా ఉంటుంది ఈ ఆంధ్రాశ్రమం. మేనేజింగ్ ట్రస్ట్ వారు కూడా చాలా విరివిగా సేవలు అందిస్తూ ఉన్నారు. చాలా విసుక్కోకుండా ఎక్కడ తెలుగు వారికి చాలా సహాయం చేస్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుకు.